హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఈరోజు అయితే నేను స్ట్రీట్ స్టైలు పకోడాని అయితే, ఆనియన్ పకోడాని అయితే చేసి చూపిస్తానండి. దానికోసం అయితే ముందుగా ఆనియన్స్ని అయితే ఇలాగ స్లైసెస్ లాగా కట్ చేసుకున్నాను. వీలైనంత వరకు కత్తిపీటతోనే కట్ చేసుకుంటానండి. ఎందుకంటే మనం ఇలా కత్తిపీటలను వాడి కిందన కూర్చొని చేస్తే కాళ్ళ నొప్పులు రావని నేను చాలా వీడియోలను అయితే చెప్పే ఉన్నాను. అందువల్ల నేను ఆల్మోస్ట్ అయితే కత్తిపీటతోనే కోసుకుంటాను. నేను ఈ పకోడా కోసం అయితే అల్లము అండ్ పచ్చిమిరపకాయలు కూడా తీసుకున్నానండి. ఇంకా టేస్ట్కి అనుగుణంగానే తీసుకోవాలి పచ్చిమిరపకాయలు అయితే. ఇంక నేను దీంతో పాటు క్యాబేజీ పకోడీ కూడా వేస్తానని కొద్దిగా పకోడీ అయితేనే మాత్రమే నేను కట్ చేసుకున్నాను. ఇగోండి, ఇలా కట్ చేసుకోవాలి ఆనియన్ పకోడీకి. ఈ పిండి అయితే నేను ఇంట్లోనే ఆడించుకున్నాను. అలా ఆడించుకున్న పిండి ఇది. ఇంకా ఇది వచ్చేసి ఇందులో కొద్దిగా సాల్ట్ వేసి వాటర్ వేయకుండా అయితే కలుపుకోవాలండి. కరివేపాకు కూడా వేసాను. అల్లము, పచ్చిమిర్చి, ఇంకా కరివేపాకు, టేస్ట్కి అనుగుణంగా సాల్ట్ వేసుకొని మొత్తం అయితే గట్టిగా పిసకాలండి. ఇంకా ఆనియన్లో ఉన్న వాటర్ కంటెంట్తో మాత్రమే మనం ఇది కలుపుకోవాలి. ఇంకా కొద్దిగా సరిపోలేదని ఇంకొద్దిగా వేసుకున్నాను. మీరు కూడా అలా చూస్తూ వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు. ఇంకా గట్టి మనం ఎంత గట్టిగా ఇలా పిసికితే అది అంత బాగా వస్తుంది, చాలా బాగా వస్తుందండి. ఇంక ఇగోండి, ఇంక వాటర్ వేయకుండానే ఇది ఇలా రెడీ అయ్యింది. ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలండి. బాగా హీట్ అయిన ఆయిల్ని ఇందులో కొంచెం వేసుకుంటే చాలా బాగా వస్తుంది. ఒక్కసారి అయితే ట్రై చేయండి తప్పకుండా. ఇంక ఈ ముద్దనైతే కొద్ది కొద్దిగా తీసుకొని బాగా కాగిన ఆయిల్లో అయితే వేసుకున్నాను. వెంటనే మనమైతే గరిటె పెట్టి తిప్పకూడదు. కొద్దిసేపు అలాగా మరిగిన తర్వాత అయితే మనం గరిటెతో అయితే తిప్పాలండి. ఇంకా ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటేనే బాగుంటుంది. ఇంకా ఇలా అయితే రెండు ఆయిల్ కింద అయితే నేను వేసుకున్నాను. చాలా బాగా వచ్చిందండి పకోడీ అయితే. ఫస్ట్ టైం కాదు, నేను చాలాసార్లు ట్రై చేశాను, కాకపోతే ఎప్పుడు వీడియో తీయలేదు. ఇంకా ఇగోండి ఇలా వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్ పరంగా. అల్లం అనేది అక్కడక్కడ మనకు తగులుతుంది కదా, అది చాలా బాగుంటుంది. ఇంకొద్ది కొద్దిగా అయితే నేను అలా వేసుకున్నాను మొత్తం అంతా. మీరు ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నా వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. Please like my video and thank you for watching. ఇలా వండిన దాన్ని అయితే నేను మా అబ్బాయికి అయితే ఇచ్చానండి. వాడైతే టేస్ట్ చూసి చెప్పాడు. ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంది అనిపించింది అన్నాడు. చాలా వరకు అయితే పకోడీ అంతా వాడే తినేసాడండి. వాడికైతే భలే నచ్చింది అని అన్నాడు. And thank you for watching. Please subscribe my channel.